మారుతి కొడతా మారుతి.
బాబు.
స్వీప్ యాక్టివిటీ కండక్ట్ చేయడం జరుగుతుందండి. అంటే ముఖ్యంగా ఓటర్ అవగాహన సదస్సు చేస్తున్నాము. అంటే ప్రతి ఒక్కరు కూడా ఇంతవరకు ఏవైతే ఓటు నమోదు చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఓటు నమోదు చేసుకోవడానికి, ముఖ్యంగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు ఆ, మధ్యలో ఉన్న ఆ, మన ఓటర్లు ఏదైతే ఉన్నారో వాళ్ళెవరు ఓటు రిజిస్టర్ అంటే త- తక్కువ శాతం ఉందండి మన కదిరి అర్బన్లో. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మన కదిరి అర్బన్లో కేవలం యాభై శాతం, అంటే ప్రీవియస్ పోల్స్ మనం చూసినామంటే కేవలం యాభై శాతం నుంచి అరవై శాతం వరకు మాత్రమే ఉంది. అది కూడా ఎక్కువ కావాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలని అర్బన్లో కానీ రూరల్లో కానీ అన్ని చోట్ల కానీ మండల్స్లో కానీ. సో అందుకే ఇది ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతుందండి ఈ స్వీప్ యాక్టివిటీ. ముఖ్యంగా అందరికీ అవగాహన క్రియేట్ చేయాలని, అవగాహన పెంపొందించాలని, సో అందుకే ఇది చేయడం జరుగుతుందండి. Thank you అండి.
నమస్తే అండి. మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా భారతదేశంలో ఎలక్షన్స్ని చాలా కట్టు చాలా బాగా జరిపించాలనే ఉద్దేశంతో ఈ స్వీప్ యాక్టివిటీస్ అంటే ప్రజల్లో చైతన్యం చైతన్యవంతులుగా చేసి అందరినీ కూడా ఓటు ఉన్న వాళ్ళందరినీ కూడా ఎలక్షన్లో పాల్గొనేలా చేయడము, అదేవిధంగా ఎవరైనా ఓటు ఇంకా కూడా నమోదు చేసుకోకపోతే వాళ్ళందరికీ కూడా ఓటు నమోదు చేసుకోవాల్సిందిగా ప్రజల్లో చైతన్యం కల్పించి అందరూ కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడే కాపాడేందుకు అందరూ దీంట్లో భాగస్వాములు కావాలని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలనేసి మన ప్రభుత్వము ఈ ఈ కార్యక్రమాలను చేస్తుంది. మన కదిరిలో ముఖ్యంగా చాలామంది యువకులు ఎయిటీన్ ఇయర్స్ ఎవరైతే కంప్లీట్ అయిన వాళ్ళు ఇంకా కూడా ఓటు హక్కుని ఎన్రోల్ చేసుకోలేదు. వాళ్ళందరూ కూడా ఎన్రోల్ చేసుకోవాలి. కాబట్టి వాళ్ళందరూ ఎన్రోల్ చేసుకోవడమే కాకుండా ఓటర్లందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్స్లో అందరూ కూడా ఎలక్షన్లో పాటు పాల్గొని వాళ్ళ యొక్క ఓట్లను వినియోగించుకొని మన ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా చేస్తున్నాము. స్వీప్ యాక్టివిటీస్ అంటే Systematic Voter Education and Electoral Participation Programme అని. అంటే దీనిలో భాగంగా ఎవరైతే ఆర్డీఓ సార్ చెప్పినట్టుగా పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ మధ్యలో ఉండే వాళ్ళు చాలామంది ఓటర్గా నమోదు చేసుకోలేదు. వాళ్ళని నమోదు చేసుకునే దానికి వాళ్ళకి అవగాహన కల్పించి తర్వాత ఒక ఓటు విలువను తెలియపరిచి ఆ ఓటు ద్వారా వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా మారుతుందనే దాన్ని తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఈ ఈ ర్యాలీ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీలో భాగంగానే మనం కొన్ని అందరికి కూడా ప్రజలకి అవగాహన రావాలా. మనం మొత్తం కదిరి కాన్స్టిట్యున్సీ సంబంధించి దాదాపు ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ మధ్యలో ఉండేవాళ్ళు దాదాపు పదహైదు వేల మంది దాకా ఉంటే ఓన్లీ ఒక నాలుగు వేల మంది మాత్రమే ఓటు నమోదు చేసుకున్నారు. మిగిలిన ఒక పదకొండు వేల మంది నమోదు చేసుకునే దానికి ఈ ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకి తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరిస్తున్న ఉపాధ్యాయులకి తర్వాత అందరూ కూడా నమస్కారం అండి. Thank you.
అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్యం అంటే పాలకులు పాలితులు ఇద్దరు కూడా ప్రజలే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అందరూ ఓటర్లుగా నమోదై ప్రజాస్వామ్యం పట్ల సహృదయత కలిగి ఉండి బాధ్యత కలిగి ఉండి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని మంచి పాలకులను ఎంపిక చేసుకున్న రోజున మంచి ప్రజాస్వామ్యంగా భారతదేశం ఎదుగుతుందనే ఒక సదుద్దేశంతో అందరూ కూడా ఓటర్లుగా నమోదు కావాలనే ఈ స్వీప్ కార్యక్రమాన్ని కొనసాగించడం అనేది జరుగుతోంది. కాబట్టి కదిరి పట్టణంలో ఉన్నటువంటి అందరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి కూడా ఓటర్గా నమోదు కావాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. దీంతో పాటుగా ఎలక్షన్లో ఓటు హక్కు కలిగిన ప్రతి పౌరుడు కూడా పాల్గొని సక్రమమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పౌరులను ప్రజాప్రతినిధులుగా ఎంపిక చేసుకొని మంచి పరిపాలనను తీసుకురావాలనే ఒక సదుద్దేశంతో మీరందరూ భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇటీవల జరిగిన లో అసెంబ్లీ ఎన్నికల్లో టౌన్ టౌన్ ప్రాంతానికి అంటే అర్బన్ ప్రాంతానికి సంబంధించి పోలింగ్ శాతం అన్ని రాష్ట్రాల్లోనూ తక్కువ నమోదవుతుంది.
సర్ప్రైజింగ్లీ ఏంటంటే విద్యావంతులు ఎక్కువ అక్కడే ఉంటారు. కాబట్టి ఆ ఓటింగ్ శాతాన్ని పెంచడానికి మన ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఈ స్వీప్ యాక్టివిటీస్ ని చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా రెండు ఉద్దేశాలు: ఓటు హక్కు లేని వాళ్ళకి ఓటు హక్కు కోసం నమోదు చేసుకోవాలి అనే అవేర్నెస్ ని కల్పించడం ఒకటి. ఆల్రెడీ ఓటు హక్కు ఉన్నా చాలా మంది ఓటింగ్ వేయడానికి ఓటు వేయడానికి రావట్లేదు. సో ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రజల యొక్క ఓటు ఎంత ముఖ్యమైనదో తెలియజేయడానికి, వాళ్ళలో ఆ స్పృహ కల్పించడానికి ఈ ఇక్కడ ఈరోజు ఈ కదిరి కదిరి టౌన్ లో స్వీప్ యాక్టివిటీ చేయడం జరుగుతుంది. కావున రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ ఓటు హక్కు ముందు లేకపోతే ఇప్పుడు ఓటు హక్కు ఓటు హక్కు కోసం అప్లికేషన్స్ తీసి వేసుకొని ఆ రోజు ఓటింగ్ రోజు కూడా ఖచ్చితంగా వచ్చి ఓటేసి మీ భవిష్యత్తుని నిర్ణయించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
గత.